జై భీమ్! జై భీమ్! జై భీమ్!
తెలంగాణ రాష్ట్రంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా కాళేశ్వరంలో ప్రారంభమైన సరస్వతి పుష్కరాలు ఓవైపు ఆధ్యాత్మికంగా సాగినా, మరోవైపు దళితుల పట్ల వివక్షను స్పష్టంగా బయటపెట్టాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్ బాబు ప్రారంభించిన అధికారిక కార్యక్రమానికి స్థానిక దళిత ఎంపీ గడ్డం వంశీకృష్ణకి ఆహ్వానం ఇవ్వకపోవడంపై తీవ్ర విమర్శలు వెల్లువెత్తాయి. పుష్కరాలకు పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణకు ఆహ్వానం ఇవ్వకపోవడం, ఫోటో పెట్టకపోవడంపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ అవమానించారని మంచిర్యాల జిల్లా చెన్నూరు పట్టణంలో అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమం చేపట్టిన ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం నాయకులు. ఒక స్థానిక ప్రజాప్రతినిధిని కేవలం అతని కులం ఆధారంగా పక్కన పెట్టడం కేవలం ఎంపీకి సంబంధించిన సమస్య కాదని, దళితులందరూ ఇది అవమానంగా భావించవలసిన ఘటన అని దళిత సంఘ నాయకులు స్పష్టం చేశారు. ప్రోటోకాల్ పాటించని దేవాదాయ శాఖ చీఫ్ సెక్రటరీని వెంటనే సస్పెండ్ చేయాలని, కుల వివక్షకు తావిచ్చిన మంత్రి శ్రీధర్ బాబుపై చర్యలు తీసుకోవాలని ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం నాయకులు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం జిల్లా నాయకులు ఆసంపెల్లి శ్రీనివాస్, స్థానిక అధ్యక్షులు తగరం వెంకటి, కాంగ్రెస్ పార్టీ డీసీసీ సభ్యులు మరియు నేతకాని మహార్ సేవా సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు జనగామ తిరుపతి, లింగంపల్లి మహేష్, చెన్నూరు మండల యూత్ కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు కామెర సంపత్, వెల్పుల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం!
ప్రోటోకాల్ పాటించని మంత్రిపై వెంటనే
క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలి.
పాటించని మంత్రిపై వెంటనే జై కాంగ్రెస్!
క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలి. జై కాంగ్రెస్!
ప్రోటోకాల్ పాటించని మంత్రిపై వెంటనే
క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలి. గడ్డం వంశీకృష్ణ గారి నాయకత్వం! గడ్డం వంశీకృష్ణ గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
జై భీమ్! జై భీమ్! అంబేద్కర్ ఆశయాలను
మొన్న ఈ మధ్యలో మొన్న 15 తారీఖు నుంచి ప్రతిష్టాత్మకంగా కాళేశ్వరంలో సరస్వతి పుష్కరాలను అధికారికంగా నిర్వహిస్తున్నటువంటి ఈ సందర్భంలో మరి ఆ దేవాదాయ శాఖకు సంబంధించినటువంటి వ్యక్తులు మన స్థానిక ఎంపీ గారైనటువంటి గడ్డం వంశీకృష్ణ గారి విషయంలో ఫ్లెక్సీలలో ఫోటోలు కానీ, ఆహ్వాన పత్రాల్లో ఆయనకు సంబంధించిన పేరును కానీ ప్రస్తావించకుండా ఒక దళిత ఎంపీ అయినటువంటి గడ్డం వంశీ గారిని అవమానానికి గురి చేసినటువంటి సందర్భాన్ని మనం చూస్తే మనకు దళితులపై ఈనాటికి ఎంత వివక్ష కొనసాగుతుందనేది మనం అర్థం చేసుకోవచ్చు. అయితే ఈ సందర్భంగా నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ, అక్కడి స్థానిక ఎమ్మెల్యే గారిని, దేవాదాయ శాఖ చీఫ్ సెక్రటరీ గారిని కూడా నేను అడగాలనుకుంటున్నది ఏంటంటే, ఒక స్థానిక ప్రజాస్వామ్యబద్ధంగా స్థానికంగా ఉన్నటువంటి ఎంపీనే ప్రోటోకాల్ పాటించకుండా విసర్జించేటటువంటి సందర్భంలో ఈ రాష్ట్ర ప్రభుత్వము కనీసం వాళ్ళకు సోయి ఉన్నదా లేదా అనేటువంటిది ఈ సందర్భంగా నేను అడుగుతున్నా. అధికార పార్టీ అయ్యుండి తోటి సహచరుడైనటువంటి స్థానిక ఎంపీ గారి ఫోటోని పెట్టకపోవడము విడ్డూరంగాను హాస్యాస్పదంగా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తుంది. మనువాదం అనేది ఇందుండి అందులేడన్న సందేహము వరకు కలదు అన్నట్టుగా, ఎందెందులో వెతికిన అందందే కలదన్నట్టుగా అన్ని రూపాలలో, అన్ని వర్గాలలో, అన్ని ప్రాంతాలలో, అన్ని వేళలో ఏ స్థాయిలో ఉన్న వాళ్ళకు కూడా ఆ స్థాయిలో అదే స్థాయిలో ఈ వివక్ష కొనసాగుతుందనేది మొన్నటి కాళేశ్వరం యొక్క ఆ ప్రోటోకాలు ఆ సంఘటనను మనము గమనంలోకి తీసుకుంటే మనకు విదితమవుతుంది. కాబట్టి మనము అందరికీ కూడా ఈ సందర్భంగా మేము కాంగ్రెస్కు చెప్పేది ఏంటంటే, మరి ఇంత జరుగుతున్నప్పటికీ కూడా ఒక దళిత, ఒక యువ నాయకుడైనటువంటి ఎంపీ గారి ఎదుగుదలని ఓర్వలేకనా, లేదా ఒక దళిత ఎంపీగా ఆయన మీద వివక్షణ అనేది మాకు ఒక ప్రశ్నార్థకంగా మిగిలినటువంటి ఈ సందర్భంలో మరి ఇదే గింట కొనసాగుతున్నప్పుడు మరి ఈ విషయాన్ని స్థానిక ఎమ్మెల్యే మీద కానీ లేదా స్థానిక దేవాదాయ శాఖ అధికారుల మీద కానీ ఎలాంటి చర్యలు తీసుకోకుండా నిమ్మకు నీరెత్తినట్టుగా ఈ కాంగ్రెస్ అధిష్టానం వ్యవహరించడం అనేది కూడా ఇది హాస్యాస్పదంగా ఉందని మేము ఈ సందర్భంగా తెలుస్తున్నాం. అయితే ఇదే కనుక కొనసాగితే భవిష్యత్తు రోజులలో దళిత వర్గాలన్నింటినీ దూరం చేసి ఆ మనువాదానికి మేమే జీవం పోసే పార్టీగా కాంగ్రెస్ పార్టీకి శ్రేయస్కరం కాదని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ సందర్భంగా మేము మా ప్రజానికి కానీ కాంగ్రెస్ ప్రభుత్వానికి కానీ మేము తెలియజేసేది అంటే ఇదే కనుక ఇలాంటి పరిస్థితి పార్టీ అధిష్టానమైనటువంటి ఎవరు రేవంత్ రెడ్డి కానీ అబ్జర్వర్గా వచ్చినటువంటి నటరాజ మీనన్ గారు కూడా ఈ విషయంలో ఎలాంటి జోక్యం తీసుకోకపోవడము ఇది మరింత పార్టీకి నష్టాన్ని చేకూర్చే విధంగానే ఉన్నది తప్ప ఇది ఎలాంటి ప్రజాస్వామ్యం అని మేము అన్ని పార్టీల కంటే అతీతంగా ప్రయాస చేసుకునే పార్టీగా చెప్పుకునే సందర్భంగా ఈ సందర్భంగా తెలియజేస్తూ జై భీమ్, జై భారత్ అని
వంటి ఎస్సీలపై వివక్షతను నిరసిస్తూ నిన్న సరస్వతి పుష్కరాల కాడ జరిగినటువంటి ప్రోటోకాల్ వివాదాన్ని వివరిస్తూ మేము ఈ చెన్నూరు ప్రాంత వాసులమైన నేతకాని మరియు అంబేద్కర్ దళిత సంఘాల నాయకులం అందరం కలిసి ఈ ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది. ఏదైతే కాంగ్రెస్ పార్టీకి పూర్వం నుండి ఒక 50 సంవత్సరాల నుంచి సర్వీస్ చేస్తున్నటువంటి కాకా వెంకటస్వామి గారి కుటుంబాన్ని ఈరోజు ఈ పార్లమెంటు కాన్స్టిట్యున్సీలో కానీ రాష్ట్ర వ్యాప్తంగా కానీ వీరి కుటుంబాన్ని, వి వెంకటస్వామి గారి వారసులను చిన్నచూపు చూస్తున్నారో అది సరి అయిన పద్ధతి కాదు. వాళ్ళు ఆనాటి నుండి ఈనాటి వరకు కాంగ్రెస్ పార్టీకే వాళ్ళ సర్వస్వం ధారపోస్తూ వాళ్ళ యొక్క టైమును, వాళ్ళ యొక్క ధనాన్ని హెచ్చిస్తూ పార్టీకి అధిక ఫండునిస్తూ ఎన్నో సర్వీసులు చేస్తున్నటువంటి కుటుంబాన్ని కాకా వెంకటస్వామి గారి వారసుడైనటువంటి వంశీకృష్ణ పెద్దపల్లి పార్లమెంట్ ఎంపీ గారిని ఫ్లెక్సీలలో కానీ శిలా పలకాలపై కానీ పుష్కరాలలో అధికారికంగా ఆహ్వానించకపోవడం పట్ల ఇవాళ సభ్య సమాజం తలదించుకునేలా చూస్తున్నది. ఎందుకు అంటే 7 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ నియోజకవర్గాలకు బాస అయినటువంటి ఎంపీ గారినే ఈరోజు ప్రోటోకాల్ ప్రకారంగా పిలవకుండా వారిని అవమానించడాన్ని, ఆ దళితుడనే కదా చిన్న చూపుతో అవమానించకపోవడాన్ని సభ్య సమాజం జీర్ణించుకోలేకపోతుంది. మేము సభ్య సమాజంలో నివసించేటువంటి మేము ఇలా తలదించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఆనాటి నుంచి ఈ పెద్దపల్లి పార్లమెంటు మీద నాయకత్వం వహిస్తున్న వెంకటస్వామి కుటుంబాన్ని చూసి వీళ్ళు భయపడే ఇక స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీ ఆ మినిస్టర్లు కావచ్చు, ఈ వంశీకృష్ణకు భయపడి డైమండ్ లాంటి ఒక నాయకుడిని చూసి భయపడి భవిష్యత్తులో ఈయన ఎదిగితే ఈ పెద్దపల్లి కాన్స్టిట్యున్సీనే చేతుల్లోకి తీసుకొని రాజకీయాన్ని శాసిస్తాడన్న భయంతో అక్కసుతోని ఈయనను పక్కకు పెడుతున్నారే తప్ప అంతకు మించి ఏమి లేదు. మా దగ్గర జనం ఉన్నది, వాళ్ళ దగ్గర ఎంపీ గారి దగ్గర ఆలోచన విధానం ఉన్నది. వాళ్ళ ఆలోచన విధానం మా జనబాహుల్యం తోడైతే మాకు ఎవరు అడ్డురారు, మాకు ఎవరు అడ్డురారు. మీ వెలమలెంత ఖబర్దార్, మీ వెలమలెంత, మీ బ్రాహ్మణ్స్ ఎంత, ఎంతమంది ఉన్నారు, మేమెంతమంది ఉన్నాం. వాళ్ళకున్న ఆర్థిక బలానికి మా జనానికి తోడైతే మమ్మల్ని మీరు ఎవరు ఏం ఆపలేరు, మమ్మల్ని ఎంత కించపరిచినా ఆపలేరు. మేము చెప్తున్నాం, మా బలం ఉన్నది, మాకు ఓటర్లు ఉన్నాయి, మేము సొంతం గెలుచుకునే శక్తి ఉన్నది. ఈ కాంగ్రెస్ పార్టీ కాదు, కాంగ్రెస్ పార్టీ పక్కకు పెట్టినా మేము ఇండిపెండెంట్గా గెలిచేంత సత్వా ఉన్నది వివేక్ వెంకటస్వామి కుటుంబానికి. దాన్ని చూసి మీరు ఓర్వలేకనే భయపడి ఈ పన్నాగాలు పన్నుతున్నారు. ఇలాంటిది కరెక్ట్ కాదు. దీన్ని మీరు వెనుకకు తీసుకోవాలి. ఈ మీరు ప్రోటోకాల్ ప్రకారము ఆయనను ఆహ్వానించాలి. మొన్నటికి మొన్న పెద్దపల్లిలో జరిగిన సీఎం మీటింగ్లో కూడా, సీఎం సభలో కూడా ఆయన అధికారికంగా పిలవలేదు. నిన్నటికి నిన్న మంచిర్యాలలో జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలలో, అభివృద్ధి ప్రోటోకాల్ కార్యక్రమాలలో ఎంపీ గారిని ఇన్వైట్ చేయలేదు. ఇదంతా చూస్తే మీరు కుట్ర పన్ని ఈ దళితుడు ఎదిగితే మా కింద పని చేయాలి కానీ దళితుడు మా మీద ఉంటాడా అన్న అక్కసుతోని వాళ్ళకున్న బలాన్ని తగ్గించడానికే పబ్లిక్లో మీరు ఈ పని చేస్తున్నారు. ఖబర్దార్, మా హక్కు బాబాసాహెబ్ రాసిన అంబేద్కర్ ప్రకారం మాకు రావాల్సిన రిజర్వేషన్ని మేము తీసుకుంటాం, మాకు రావాల్సిన హక్కులను మేము తీసుకుంటాం, రాజ్యాధికారాన్ని మేము తీసుకుంటాం, మేము ఎవరికి భయపడమని మేము ఈ అంబేద్కర్ స్టాచ్యూ ముఖంగా ఈయన ఆదరణలో మేము
అంబేద్కర్
మంతిని నియోజకవర్గంలో 15వ తారీఖు నుండి సరస్వతి పుష్కరాలు కాళేశ్వరంలో ప్రారంభమైనాయి. ఆ ప్రారంభోత్సవానికి కానీ లేకపోతే ఫ్లెక్సీలల్లో కానీ మరి ఒక దళిత ఎంపీ అయిన అటువంటి పెద్దలు మన గడ్డం వంశీకృష్ణ ఫోటో లేకపోవడము, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ దళిత సంఘాలన్నీ కూడా దిగ్భ్రాంతికి గురి అయినాయి. ఎందుకంటే దళితులను చిన్న చూపు చూడడము, మంతిని ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో మరి శ్రీధర్ బాబు గారు దళితుల ఫ్లెక్సీ పెట్టియకపోవడము, అక్కడ అధికారులు అతను ఎమ్మెల్యే కన్సల్గలల్లా నడవడము జరుగుతూ ఉంది. ఇది కేవలము ఏదైతే దళితులు అయితే ఉన్నారో ఆ దళితుల మీదనే ఈ అణచివేత ప్రయత్నం జరుగుతూ ఉన్నది. దీనికి దళితులందరూ, దళిత సంఘాలన్నీ కూడా అందరూ కూడా కుల సంఘాలు, కుల పెద్దలు అందరూ కూడా దీన్ని ఆలోచన చేసి పెద్ద ఎత్తున దీన్ని చేసి ఎవరైతే దీన్ని ఇచ్చేయలేదో వారికి మన దళితునికి క్షమాపణ చెప్పే విధంగా ఇచ్చేయాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నా. అంతేకాకుండా ఇక్కడ నుండి చాలామంది పోయి కూడా ఫ్లెక్సీలు పెట్టుకున్నారు. మరి ఇక్కడ ఎమ్మెల్యే గారి ఫోటో కానీ మరి ఫ్లెక్సీలో పెట్టకపోవడము ఈ విడ్డూరంగా ఉంది. కేవలం ఇది దళితుల మీద జరుగుతున్నటువంటి ఉపేక్ష కాబట్టి దళిత సంఘాలన్నీ కూడా దీన్ని సీరియస్గా తీసుకొని మరి అందరు కూడా ఏకధాటిగా వారు క్షమాపణ చెప్పే విధంగా ఇచ్చేయాలని చెప్పేసి ముందుకు సాగాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. జై కాంగ్రెస్, జై భీమ్.
జై భీమ్.